హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి kajjikayalu అండి. ఈ kajjikayalu మనం తయారు చేసుకున్నప్పుడు ఫస్ట్లో కరకరలాడుతూ బాగానే ఉంటాయి, కానీ కొన్ని రోజులకి పై లేయర్ అనేది మెత్తబడిపోతుంది. అలా కాకుండా ఎన్ని రోజులు ఉన్నా కూడా మనకి పై లేయర్ క్రిస్పీగా ఉండాలి అంటే చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తూ చేసుకుంటే ఈ kajjikayalu చాలా బాగుంటాయండి. ఫస్ట్ మనం ప్రాసెస్లోకి వెళదాము. నేను ఒక బౌల్లోకి అర కేజీ మైదా పిండి వేసుకుంటున్నానండి. మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి బాగా కాచిన నూనె వేసుకోవాలండి. నేను 50 ml వరకు ఆయిల్ని బాగా కాచి ఇందులోకి వేసుకుంటున్నాను. నూనెకి బదులుగా మనం నెయ్యి కూడా వాడుకోవచ్చండి. మనం ఆయిల్ ఇందులోకి వేసుకున్నప్పుడు పైన పొంగు అనేది రావాలండి. అంత బాగా వేడిగా ఉంటేనే మనకి మైదా పిండి గుల్లబారి కజ్జికాయల యొక్క పై లేయర్ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. kajjikayalu ఎన్ని రోజులు ఉన్నా కూడా మెత్తబడకుండా చాలా క్రిస్పీగా ఉంటాయండి. మనం ఈ విధంగా ఆయిల్ మొత్తం పిండిలో కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోవాలి. మనం చపాతీ పిండి ఎలాగైతే సాఫ్ట్గా కలుపుకుంటామో అలానే ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి కజ్జికాయల యొక్క పై పిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కకు పెట్టేసుకొని కజ్జికాయల యొక్క లోపల పిండిని ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ మనం ఒక మిక్సీ జార్ తీసుకొని శనగపప్పు వేసుకొని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా బరగ్గా గ్రైండ్ చేసుకోవటం వల్ల kajjikayalu తినేటప్పుడు మనకి నోటికి చుట్టుకోకుండా బాగుంటుందండి. తర్వాత ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులోకి పావు కేజీ వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి తురుము, అలానే 50 గ్రాములు వేయించుకున్న నువ్వులు వేసుకోవాలి. ఇవి రెండు కూడా మంచిగా నెయ్యిలో దోరగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే kajjikayalu మంచి టేస్ట్గా ఉంటాయి. తర్వాత బెల్లం తురుము అర కేజీ వేసుకుంటున్నాను. మీరు కొంచెం స్వీట్ తక్కువగా తినేవాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పుట్నాల పిండిని కూడా వేసుకొని కొంచెం యాలకుల పిండిని కూడా వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా కలుపుకోవాలి. ఎక్కడా కూడా బెల్లం అనేది ఉండలు లేకుండా చక్కగా కలిపి పక్కకు పెట్టుకుందాము. తర్వాత మనం పూరీని ప్రిపేర్ చేసుకోవాలండి. పూరీలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు వీలైనంత పలుచగా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడే kajjikayalu బాగుంటాయి. మనకి పై పిండి అనేది మందంగా అయిపోతే kajjikayalu తినేటప్పుడు మనకి పిండి పిండిగా ఉంటుంది, టేస్ట్ బాగుండదండి. ఈ విధంగా పలుచగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ప్రెస్ చేసుకున్న తర్వాత కజ్జికాయల యొక్క అచ్చు తీసుకొని ఈ ఎడ్జెస్ అంతా కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవటం వల్ల కజ్జికాయల యొక్క పిండి అనేది అచ్చుకి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు దీనిపైన పూరీని పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కజ్జికాయల యొక్క లోపల పిండిని స్టఫ్ చేసుకోవాలండి. నేను 3 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ పిండి పెట్టుకుంటే బయటికి వచ్చేస్తుంది, kajjikayalu ఆయిల్లో వేసుకున్న తర్వాత పగిలిపోతాయండి.
ఇప్పుడు చేత్తోటి ఎడ్జెస్ చుట్టూతా కూడా వాటర్ అప్లై చేసుకొని ఎడ్జెస్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసుకోవటం వల్ల లోపల పెట్టుకున్న పిండి అనేది మనం ఫ్రై చేసుకునేటప్పుడు బయటికి రాకుండా చక్కగా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత బయట ఉన్న ఎక్సెస్ని కూడా రిమూవ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చాకుతోటి ఎడ్జెస్ని కూడా కట్ చేసుకుంటున్నానండి. లేదు అనుకుంటే అలానే ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా కజ్జికాయలన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కజ్జికాయలన్నీ ఆయిల్లోకి వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని చిన్న మంట మీద ఈ కజ్జికాయల్ని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కజ్జికాయలు వేగటానికి ఎక్కువ టైం అయితే పట్టదండి, ఇవి తొందరగానే ఫ్రై అయిపోతాయి. kajjikayalu వేగిపోయినాయండి. చూస్తున్నారు కదా, మనకి ఇప్పుడు కొంచెం కలర్ తక్కువగా అనిపించినా బయటికి తీసిన తర్వాత కలర్ అనేది మారిపోతుంది. సో మనం ఈ కలర్లో ఉన్నప్పుడే కజ్జికాయల్ని బయటికి తీసేసుకోవాలి. kajjikayalu అయితే రెడీ అయిపోయినాయండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి మా kajjikayalurecipe మీకు నచ్చినట్లయితే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. Thank you.